సార్ చూస్తున్నారు ఈ మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేస్తున్న విధానాన్ని ఏ విధంగా చూస్తారు? పీపీపీ ద్వారా మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తులకి అప్పచెప్తా అంటున్నారు కూటమి ప్రభుత్వం.
ఇప్పుడు మద్యం దొరుకుతున్నంత ఈజీగా మెడికల్ సీట్లు దొరకట్లేదన్న చాలామందికి. పేద పేద ప్రజలకి జగన్మోహన్ రెడ్డి ఎట్లయితే పెద్దపీట వేశాడో, పేద ప్రజలకి జగన్మోహన్ రెడ్డి అయితే ఏదైతే పెద్దపీట వేసి పదిహేడు మెడికల్ కాలేజీ తీసుకొచ్చాడో అదే విధాన్ని పీవీటీ పీపీపీ చేయడం కరెక్ట్ కాదు ఇది. ఎందుకంటే మద్యం దొరుకుతున్నంత ఈజీగా సీట్లు దొరకవు. జగన్మోహన్ రెడ్డి పేదల కోసమే చాలా మంచి మంచి పథకం తెచ్చినట్టుగా పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి పేదల కోసం సీట్లు తెచ్చినందుకు దాన్ని ప్రైవేటీకరణ చేయడం చాలా తప్పు. ఇందులో మేము దాని దాని దానికోసమే ప్రైవేట్ కోర్టు సంతకాలు సేకరణ చేస్తున్నాం. రేపు గవర్నర్ కూడా సబ్మిట్ చేస్తున్నాం మన తరఫున.
సార్ చూస్తున్నారుగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలుకి జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి అభివృద్ధి చేయలేదు, మేము వచ్చిన తర్వాత ప్రా ప్రారంభించామన్నారండి.
అన్న ఎలా ఉంటుందంటే ఇప్పుడు మేము సచివాలయాలు కట్టాం, దగ్గర దగ్గరగా పదిహేడు వందల సచివాలయాలు కట్టాం. ప్రతి గ్రామంలో సచివాలయం ఉంటుంది సచివాలయం ఉంటుంది.
అవును.
ఇప్పుడు మేము మేము కట్టిన సచివాలయాన్ని దోపిడి దోపిడి చంద్రబాబు నాయుడు చంద్రాలయంగా చంద్రాలయంగా పేరు మార్చుకుంటున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే విజన్ యూనిట్ అండి, విజన్ నాయకుడు అంట కదా చంద్రబాబు నాయుడు.
విజన్ నాయకుడు అంటున్నారు. అదే మేము మేము ప్రతిదీ మేము చేసిందే కదా. అది మేము మేము ప నాలుగు సీపోర్ట్లు తెచ్చాము, పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చాము, సచివ పదిహేడు వందల సచివాలయాలు చేసాము. మేము ఇన్ని తెచ్చి పేదల ప్రజలకి ప్రతిదీ మేము రూపాయి ప్రతిదీ వాళ్ళ ఇంటికి చేరుస్తుంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారని
అసలు ఇది జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదమూడులోనే ఈ ఆలోచన వచ్చిందని చెప్పమంటున్నాడు.
వచ్చింది వచ్చింది ఆయనకి ఏంటంటే ఆయనగా ఈ సామెత ఏదో ఉంటుంది, అప్పుడు నాకు పెద్దలు ఏదో చెప్తారు అనమాట, ఏది చేసినా కానీ నేనే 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 అంటారని. రేపు ఫ్యూచర్లో ఏదైనా వచ్చినా కానీ మొన్న అంటున్నాడు కదా, పెంతి తుఫాను పెంతి తుఫాను వచ్చింది నేనే దగ్గరుండి ఆపాను అని. అట్నే ఉంటుంది బాబు గారు ఏదైనా చేసినా కానీ.
మోతో తుఫాన్
మోంతా తుఫాను వచ్చాడు దగ్గరుండి ఆపాను అంటాడు కదా, అట్నే ఉంటుంది అన్న ఆయన చెప్పేది ప్రతిదీ కూడా.
చూసా మరి చాలా మంది కూడా మీడియా సంస్థలు కూడా చంద్రబాబు నాయుడు గారికి దొరకలేదు కానీ పట్టుకుని లాగి పడేసేవాడు అని చెప్పని.
నిన్న నిన్న ఎగ్జామ్ ఫర్ ఎగ్జామ్ దీనికి ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. మహా మహా టీవీలో ఇది మన జన జనసేన యువ నాయకుడు పవన్ కళ్యాణ్ గారిది ఆయన మహా టీవీ ఉంది కదా, అందులో ఏ ఏ వీడియో ఒకటి వచ్చింది, పులి మనిషిని తీసుకెళ్లేదని.
వంశీ
అసలు కనీసం అది ఏ వీడియో అని కూడా తెలియకుండా దాని మీద డిబేట్లు పెట్టుకుంటారు. ఇలా ఇలాంటి నీచ రాజకీయాల ఇలా చేసేది, వీళ్ళ మాట్లాడేది అంటున్నా. అది ఏ వీడియో అని కూడా తెలియకుండా మాట్లాడుతున్నారు. ఏ కాడికి లేచిన కాడ నుంచి జగన్మోహన్ రెడ్డి తిడదామని, జగన్మోహన్ రెడ్డి చేద్దామే, లేదా అది చేద్దాం ఇది చేద్దాం అంటారు తప్పితే కానీ ఏదైనా ప్రైవేటీకరణ ఇట్లా జరుగుతుంది దీని మీద డిబేట్ పెడదాము, లేకపోతే ప్రజల సమస్యల మీద ఇట్లా డిబేట్ పెడదాము, లేకపోతే పెంతి తుఫాను వచ్చింది దాని మీద డిబేట్ పెడదాము, అయ్యి ఆలోచన లేదు. ఏ కాడికి వాడేదో చేశాడు ఈడేదో చేశాడు ఇదే మీరు మాట్లాడుకునేది.
అదే ఏంటి ఇప్పుడు ఈ మధ్యకాలంలో లోకేష్ గారు కూడా సీఎం పదవి అభ్యర్థించే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు ఏంటి?
అవునవును, మొన్నే అన్నాయి అల్లాడికి పోయి అల్లాడికి ఆడికి అదేదో కంట్రీకి పోయి పాపం మా ఫీమేల్ మహిళ వాళ్ళదే వాళ్ళది గెలిపించుకొని వచ్చాడు పాపం. ఇక్కడ పెందితో మనకు రైతులందరూ ఇబ్బంది పడుతుంటే రైతులు కన్నీటి బాధ తెలుస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వాళ్ళ బాధలు తీరుస్తుంటే చూసి అడుగుతుంటే అన్నగారు ఏం పోయి అల్లాడికి అడుగో పోయి మహిళా టీంను గెలిపించాడయా, మహిళా టీంను మంచిదే మంచిదే దగ్గర నుండి గెలిపించడం తప్పే ఉంది అందులో.
ఆ,
ఆయన దగ్గర నుండి కోచింగ్ ఇచ్చి అమ్మ నువ్వు ఇట్ట అమ్మ ఇట్టాడు నువ్వు నువ్వు ఇట్టాడు ఇట్టాడమ్మా అని అన్నారు.
ఆ,
అది దగ్గర నుండి పాపం మహిళ, నేను అందులో నేను చాలా వరకు సపోర్ట్ చేస్తాను లోకేష్, ఎందుకంటే దగ్గరుండి గెలిపించాడు కాబట్టి.
ఆ,
అదే సేమ్ తండ్రి గారి మాట కొడుకు గారు రాస్తున్నారు, ఏది జరిగినా నేనే క్రియేట్ నాదే అంటే సేమ్ యాజ్ it is.
ఆ,
ఏదైనా జరిగిందనుకో నా అమ్మటిని నేనే మన దగ్గర నుండి గెలిపించాం అంటారు. పోయిందనుకో నాకు సంబంధం లేదు, జగన్ జగన్మోహన్ రెడ్డి చేశాడు ఇది, ఇది జగన్మోహన్ రెడ్డి చేశాడు ఇది.
ఆ.
ఇప్పుడు ఎట్నోనయ్యో మేము అధికారంలో లేం కాబట్టి సరిపోయింది, అధికారంలో ఉండదు పెంచి తుఫాను మీరు ఉండటం వాళ్ళే వచ్చిందయ్యా, కరోనా కూడా మీరు ఉండటం వాళ్ళే వచ్చిందయ్యా అనేవాళ్ళు.
ఈ ఈ మధ్య కాలంలో ఆ, ఆ.
అమ్మో ఇలా మాట్లాడేది ఇంకా
అంటే చూస్తున్నారు ఈ మధ్యకాలంలో కూడా లైక్ కల్తీ మద్యం దొరికిందని చెప్పి వార్తలు రావడం, జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడం.
అబాబా అసలు దీనికైతే ఇంకా చాలా చక్కగా చెప్పొచ్చు అన్న.
ఆ,
నేను నాకు వీడియో బయట కూడా చెప్తూ కావాలంటే వాళ్ళే మిషన్ పెట్టి లేబుల్ తయారు చేసి మూతలు తయారు చేసి గ్లాసులు తయారు చేసి దగ్గరుండి పెడుతుంటే ఇంకా పాప మావాని జోగి రమేష్ని మా మాయనే మా మాయని జోగి రమేష్ని ఎత్తారు.
ఆ, ఆ, ఆ,
అసలు మా మాయకి దానికి సంబంధం ఏమైనా ఉందా? ఏమన్నా మాట్లాడుతున్నారా?
ఆ,
సిగ్గుండాలి కొంచెం చంద్రబాబు నాయుడు గారు, కొంచెం సిగ్గుండాలి.
ఆ,
మీ అధికారంలో ఉండి పదహారు దగ్గర దగ్గర పద్దెనిమిది నెలలు అవుతుంది మీరు ప్రభుత్వం మీ మీ ప్రభుత్వం వచ్చి ఏం చేస్తున్నారు మీరు అసలు?
అవును. ఆ,
ఇంత మధ్య ఎక్కడికక్కడ బయట పడుతూనే ఉంది కదా, మీరు ఏం చేస్తున్నారు అసలు?
ఆ.
మీరు ఏం చేస్తున్నారు? పద్దెనిమిది పద్దెనిమిది నెలలు అవుతుంది దగ్గర దగ్గర మీరు వచ్చి కూడా ఏ కాడికి ఇంకా మేము ఉన్నారు మేము ఉన్నారంటే అసలు మాకు దానికి సంబంధం ఏంటి?
కొంతమంది అన్న కాదు, కొంతమంది ఏమో వైసీపీ సోషల్ మీడియా వ్యక్తులను అరెస్ట్ చేసేంత ఇంట్రెస్ట్ రాష్ట్ర ప్రజల మీద పెట్టలేదు అన్నారు, నిజమేనా?
జోగి రమేష్కి దానికి సంబంధం ఏంది? ఇది చాలా కరెక్ట్ అన్న. ఎవరు ఎందుకు, నేనే ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను. మా పార్టీ పోయిన రెండో రోజు నన్ను ఎత్తారు సోషల్ మీడియా సేమ్.
ఆ, ఆ,
ఇప్పుడు నాకు తెలిసి నాకు కూడా తెలిసి ఈ వీడియో వైరల్ అయితే నన్ను కూడా మళ్ళీ మళ్ళీ ఎత్తుతారు. హైదరాబాద్లో ఉన్నా, అందులో మొహమాటం కూడా లేదు, కుక్కను కొట్టినట్టు కొడతాను.
ఆ, ఆ,
నేను కూడా ఒప్పుకుంటున్నాను ఒప్పుకుంటున్నాను ఆల్రెడీ.
ఆ,
లోకేష్ అన్నకు తెలిసింది ఒకటే, ఏ కాడికి వాళ్ళ ప్రభుత్వం మీద ఇట్లా మాట్లాడితే, ఏ కాడికి మేము వ్యతిరేకిస్తే ఇట్లా చేస్తుంటారన్నమాట.
ఆ.
ఇది ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు సార్. లోకేష్ సార్ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, సోషల్ మీడియాల మీద మీరు వ్యతిరేకించడం కరెక్ట్ కాదు. ఇలా కేసులు పెట్టి ఇలా ఇలా చేయడం కూడా కరెక్ట్ కాదు. మీరు ఏదంటే రాష్ట్ర సమస్యల మీద పోరాడండి, రాష్ట్ర సమస్యలు మాట్లాడండి, అంతేగాని లేచిన కాడ నుంచి సోషల్ మీడియా వాళ్ళు ఎదురుతారు.
Okay,
ప్రశ్నిస్తారు సార్, మేము ప్రశ్నిస్తాం, మీకు చేతనైతే మీరు చేయండి. మరి మీరు మంచి చేస్తే మేము ఎందుకు చేస్తాం? మీరు మంచి చేసినప్పుడు కూడా ఇది మేమే పోస్టులు పెట్టాం. లోకేష్ కరెక్ట్గా చేశాడు, లోకేష్ టీడీపీలో ఆదుకుంటున్నాడు, వైసీపీలో కూడా ఆదుకుంటున్నాడు, మేమే పోస్టులు పెట్టాము, మేము కాదంటలేదు. అది మేము పోస్టులు పెడతాం, బరాబర్ పెడతాం. ఇప్పుడు కూడా చెప్తున్నాం, మీరు ఎత్తండి, మేము కూడా రెడీగానే ఉన్నాం, దానికి ఇబ్బంది లేదు sir.
thank you.